జిల్లా రవాణా శాఖ అధికారులు ఇచ్చిన ఫిర్యాదు మేరకే కేసు నమోదు చేసి నారాయణ విద్యా సంస్థలకు సంబంధం ఉన్న వారి నివాసాల్లో సోదాలు నిర్వహించామని నెల్లూరు జిల్లా ఎస్పీ తిరుమలేశ్వరరెడ్డి వివరణ ఇచ్చారు. సోమవారం తనిఖీల అనంతరం ఆయన ఎస్పీ కార్యాలయంలో జిల్లా రవాణా శాఖ అధికారి చందర్తో కలిసి విలేకరులతో మాట్లాడారు.
నిన్న లేట్ అవర్స్లో మనకి ఒక కంప్లైంట్ వచ్చింది డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ నుంచి. వాళ్ళకు వచ్చిన రిపోర్ట్, ఆయనకు వచ్చిన రిపోర్ట్, ట్యాక్స్ ఎవేషన్ కమిషన్ వాళ్ళు ట్యాక్స్ డిపార్ట్మెంట్స్ నుంచి వచ్చిన రిపోర్ట్ బేస్ చేసుకొని మనకు ఒక రిపోర్ట్ పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇది 6th town police inspector పేరు పైన, బాలాజీనగర్ ఇన్స్పెక్టర్ పేరు పైన ఒక రిపోర్ట్ వచ్చింది. దీంట్లో మెయిన్ ఏంటంటే ఈ రిపోర్ట్లో నారాయణ ఎడ్యుకేషనల్ సొసైటీ అని ఒక సొసైటీ ఫామ్ అయ్యి దానికి అనుబంధంగా ఎన్స్పైరా మేనేజ్మెంట్ సర్వీసెస్ అని ఒక మేనేజ్మెంట్ సర్వీస్ని పెట్టడం జరిగింది. ఇప్పుడు కూర్చోండి. ఇప్పుడు ఈ ఎన్స్పైరా ఏం చేస్తుందంటే నారాయణ ఎడ్యుకేషనల్ సొసైటీకి సంబంధించినటువంటి మేనేజీరియల్ సర్వీస్ అంటే వాళ్ళు అవుట్సోర్సింగ్ సర్వీసెస్ అన్నీ ఎన్స్పైరా చేస్తుంది. దానికి సంబంధించి పేమెంట్ నారాయణ ఎడ్యుకేషన్ సొసైటీ నుంచి ఎన్స్పైరాకి ఇస్తారు. ఇది నార్మల్గా 2013 సంవత్సరం నుంచి ఎన్స్పైరా అనే కంపెనీ ఫోర్స్లో ఉంది. దానికి ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి డైరెక్టర్గా, ప్రెసిడెంట్గా పునీత్ కోతప్ప అని ఆయన ఎన్స్పైరా ప్రెసిడెంట్గా ఉన్నారు. అట్లనే నారాయణ కూడా ఆయనే ప్రెసిడెంట్గా ఉన్నారు. నారాయణ ఎడ్యుకేషన్ సొసైటీ కూడా ఆయనే ప్రెసిడెంట్గా ఉన్నారు. ఇప్పుడు డిటిసి గారు ఇచ్చిన కంప్లైంట్లో గత సంవత్సరం జూన్ నెలలో ఎన్స్పైరా కంపెనీ ఒక అగ్రిమెంట్ అయింది నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్తో. ఏమనంటే మేము 92 బస్సులు మీకు లీజుకి ఇస్తాం, రెంటల్ బేసిస్ ఇస్తాం, నెలకి ఇంత అమౌంట్ మాకు దానికి ఎవ్రీ మంత్ రెంటల్ అగ్రిమెంట్ ఒకటి అయినారు. కొత్త బస్సులు 92 బస్సులు వచ్చేసి ధనలక్ష్మి ఎంటర్ప్రైజెస్ నుంచి, లేదా Tata Motors Dhanalakshmi enterprise Fortuner company నుంచి 92 బస్సులకి ఇండెంట్ పెట్టారు ఎన్స్పైరా కంపెనీ 20,89,00,000కి. దీంట్లో 4,80,00,000 జిఎస్టీ, 20,80,00,000 4,80,00,000 జిఎస్టీ. అయితే ఇక్కడ ఏం చేశారంటే ఆర్డర్ పెట్టింది ఎన్స్పైరా, వాళ్ళ ఓన్ అమౌంట్ నుంచి కన్సర్న్ కంపెనీకి ట్రాన్స్ఫర్ చేస్తారు. చేసిన తర్వాత కానీ ఇన్వాయిస్ మాత్రం నారాయణ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ పైన తీసుకుంటారు. దాని కింద కేర్ ఆఫ్ ఎన్స్పైరా మీకు నేను చూపిస్తాను అక్కడ ఆఫ్టర్ ఎక్స్ప్లెనేషన్ ఆ ఒరిజినల్ బిల్స్ కూడా నేను చూపిస్తాను. తీసుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఈ 92 బస్సులు కూడా నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్కి వాళ్ళ పేరు ఉన్నాయి కాబట్టి రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అంటే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి అప్లోడ్ చేసేటప్పుడు ఒక చిన్న ఫోర్జరీ చేసి మొత్తం నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ పేరున 92 బస్సులు రిజిస్ట్రేషన్ చేస్తారు. చేసిన తర్వాత ఎవ్రీ మంత్ అంటే అప్పటి నుంచి 2023 జూన్ నెల నుంచి ఎవ్రీ మంత్ ఎన్స్పైరాకి నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ నుంచి దీనికి సంబంధించి రెంట్ వెళ్తూ ఉంది. ఇప్పుడు మీకు ఒక అనుమానం రావచ్చు, ఎందుకు ఇలా చేయాలా, డైరెక్ట్గా నారాయణ కంపెనీ రెండింటికి డైరెక్టర్ ఒక్కరే కదా, ప్రెసిడెంట్ ఒక్కరే కదా, ఎందుకు ఇట్లా చేశారండి? సొసైటీ యాక్ట్ ప్రకారం నేను ఒక జిఎస్టీ పే చేశాను అనుకోండి ఎవరికన్నా, అది ప్రాఫిట్ ఉండదు కాబట్టి జిఎస్టీ నేను క్లెయిమ్ చేసుకోలేను. అదే ఎన్స్పైర్ అనేది ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ. ఈ కంపెనీ 4,80,00,000 ఎప్పుడైతే జిఎస్టీ కట్టిందో దాన్ని రీక్లెయిమ్ ఎట్లా చేసుకుంటుందంటే ఎవ్రీ మంత్ వీళ్ళు ట్యాక్స్ కడతారు, రెంట్ కడతారు కదా, ఆ రెంట్లో నుంచి ట్యాక్స్ రీక్లెయిమ్ చేసుకున్నారు. సో నా నారాయణకు వచ్చిన దానికి ఇప్పుడు మళ్ళీ ఇంకొక మీకు డౌట్ రావచ్చు, ఎందుకు ఎన్స్పైరా కంపెనీ కొనిన తర్వాత నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ట్రాన్స్ఫర్ ఎందుకు అయిందనే దానిపైన. ఇప్పుడు మనకి ఏదైనా సొసైటీలో ఒక బస్సు నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ నడుపుతున్నారంటే ఒక సీటుకి సంవత్సరానికి 400 కట్టి will explain అంటే ఎంత అమౌంట్ ఆఫ్ ఫ్రాడ్ జరిగిందనే దానిపైన. ఇప్పుడు మనం ఉరామత్తుగా క్యాలిక్యులేట్ చేస్తే 22 లక్షలు కట్టారు ఈ 92 బస్సులకి లాస్ట్ జూన్ నుంచి ఇప్పటి వరకు. కానీ కట్టవలసిన సుమారుగా 10 కోట్ల పైన కట్టాలి. This is the estimate. తర్వాత 3,60,00,000 ఏదైతే 4,80,00,000 ఏదైతే జిఎస్టీ క్లెయిమ్ ఉందో అది కూడా ఎన్స్పైరా కంపెనీ చేసుకుంది. దీనిపైన పోలీస్ పాత్ర ఏంటంటే ఇది అప్లోడ్ చేసేటప్పుడు అంటే ఒక ఇన్వాయిస్ తీసుకొని దాంట్లో జిఎస్టీఎన్ నెంబరు ఎన్స్పైరా వేయడం, పాన్ నంబరు నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ వేయడం, తర్వాత ఎప్పుడైతే ఆర్టీఓకి అప్లోడ్ చేసేటప్పుడు దీన్ని మాస్క్ చేశారు. అంటే ఒక పేపర్ కనిపించి ఎన్స్పైరా ఫీల్డ్లో లేకుండా మొత్తం ఇది నారాయణ చేసినట్టు, నారాయణ కొన్నట్టు, నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కొన్నట్టు దాన్ని అప్లోడ్ చేశారు. Now this is the forged document. దీనికి ఇంకోటి ఏంటంటే రెండు ఇన్స్టిట్యూషన్స్, నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ అట్లాగే Enspira, both are headed by Puneeth Kothappa, who is brother in I mean son in law of Shri Ponguru Narayana garu. ఇది this is the broad outcome of ఇది. దీని బేస్ పైన మనకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంటే we made some certain searches from today morning who are all the connected people, auditor కావచ్చు, ఇట్లాంటి కనెక్టెడ్ పీపుల్ అందరితో we made certain searches and found around 1,81,00,000 unaccounted cash seize చేయడం జరిగింది. మీరు చూస్తున్నారు ఈ 1,81,00,000 we are sending to income tax department. ఫర్దర్గా దీనిపైన we are will just మనం ప్రొసీజర్ ప్రకారం సీజ్ చేయడం జరిగింది. ఇది ఏమన్నా ఈ క్యాష్కి వాళ్ళు అకౌంట్ ఫర్ చేసుకొని ఇన్కమ్ ట్యాక్స్ దగ్గర నుంచి they can reclaim it, or else income tax will take the due course of action దానిపైన. బట్ ఈ కేసు పైన వచ్చేటప్పటికి we are thoroughly investigating it. ఇప్పుడు మీకు చూపిస్తాను. First you see the first invoice. ఇది చూడండి, ఈ పైన పైన కమ్ డౌన్, యా, ధనలక్ష్మి ఆటో ఏజెన్సీతో ఇన్ ట్యాక్స్ ఇన్వాయిస్ అయింది. 37AAEC3984D అనేది అక్కడ ఉంది కదా, అది ఇన్స్పైరాకి సంబంధించిన జిఎస్టీఎన్ నెంబర్, పైన ఉండేది నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ సంబంధించినటువంటి పాన్ నెంబర్. అంటే ఆర్టీఓ ఆఫీస్కి అప్లోడ్ చేసేటప్పుడు ఏం చేస్తారు, నెక్స్ట్ స్లైడ్ చూపించు.
నెక్స్ట్ స్లైడ్, ఇది క్యాన్సిల్ చేసి next slide. Yeah, you see this. ఇదే అప్లోడ్ చేశారు. మీకు అది కొంచెం అప్లోడ్ చేసిన డాక్యుమెంట్ మేము డౌన్లోడ్ చేసాం. అక్కడ చూడండి, ఆ జిఎస్టీ దగ్గర ఖాళీ పెట్టారు, పేపర్ అంటించి అది అక్కడ ఖాళీ పెట్టారు. Same document, everything is same, అక్కడ ఖాళీ పెట్టారు. ఎందుకంటే టు అవాయిడ్ ట్యాక్స్. ఇది పోలీస్ పాత్ర ఏంటంటే ఈ ట్యాక్స్ ఎవేషన్ కాదు, forged document, document is being forged. దాంట్లో GST లేదు, chassis number everything is same. So దీనిపైన 92 వెహికల్స్కి, ఇది మనం ఒక ఎగ్జాంపుల్ చూపించాను, ఇట్లా 92 వెహికల్స్కి చేశారు, అన్ని వెహికల్స్కి ఇట్లా చేశారు. సో దీనిపైన తర్వాత ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత it came to DTC and investigation start అయింది. దీంట్లో ప్రస్తుతానికి ఎవరెవరైతే పాత్రధారులు ఉన్నారో వాళ్ళ లాస్ట్ 23 జూన్లో జరిగిన ఒకటి పాత్ర చూశారు. రిమైనింగ్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్.
మొన్న కూడా చేశారు నారాయణ సార్, మళ్ళీ చేశారు నారాయణ. రాజకీయ కోణంలో చూడాలి దీన్ని.
ఇప్పుడు ఇది ఫ్రాడ్ కాదంటారా?
ఫ్రాడ్ కావచ్చు అండి. అంటే ఈ టైంలో ఎవరు Fraud
అది so please restrict to the fraud.
ఇన్ని రోజులు కళ్ళు మూసుకొని ఉన్నట్ట సార్ వ్యవస్థ అంతా కూడా?
కాదు సార్.
ఫ్రాడ్ కాదా ఇది చెప్పండి. You tell me whether this is fraud or not.
Sir, దీంట్లో మీరు ఎవరెవరు
నేను I tell you ఎన్నికల ఎప్పుడో ఒకసారి బయట ఫ్రాడ్ అనేది చట్టము ఎప్పుడైనా సరే ఎనీ ఇల్లీగల్ థింగ్ అది ఎప్పుడైనా బయటపడవచ్చు.
సార్, మీరు ఎవరెవరు
బయట పడింది కాబట్టి 23న ఎప్పుడైతే సర్చెస్ చేశారో 23 ఫిబ్రవరి సర్చెస్లో బయట పడింది కాబట్టి కేసు బీయింగ్ రిజిస్టర్డ్.
ఎవరెవరు మీ మీ సర్చింగ్లో మీరు ఎవరెవరు తీసుకున్నారు సార్ అదుపులోకి?
అదుపులోకి ఎవరిని తీసుకోలేదండి సర్చింగ్లో.
సార్, ఈ రోజు దాడి చేసినటువంటి వాళ్ళ నుంచే కదా సార్ ఈ నగదు సేకరించింది?
దాడి కాదండి, సెర్చెస్ చేశారు. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకు ఆదాయానికి మించే ఆస్తులు కావచ్చు కాదు, అన్అకౌంటెడ్ క్యాష్ ఉన్నది సీజ్ చేసాము. It is being sent to income tax.
Sir, ఇప్పుడు
Sir, ఇప్పటి వరకు ఎంతమంది మీద కేసులు నమోదు చేశారు? వాళ్ళలో ఎవరన్నా ముఖ్యులు?
కేసు ఒకరిపైన అండి. ఇప్పుడు మనం ప్రస్తుతానికి ఐడెంటిఫై అయిన కేసు ఒకరిపైనే, పునీత్ అండ్ అదర్స్ ఎవరైతే దాంట్లో కన్సర్న్ ఉన్నారో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మనకు తెలుస్తుంది.
సార్, ఈరోజు సింహపురి హార్డ్వేర్ పెయింట్స్ సంబంధించినటువంటి అతను గురుబ్రహ్మను వాళ్ళ ఇంట్లో కూడా జరిగింది. దానికి దీనికి ఏమైనా సంబంధాలు ఉన్నాయా?
ఇన్వెస్టిగేషన్లో మేము చెప్తామండి ఫర్దర్గా మీకు అది. Will tell.
sir దీంట్లో
ఈ నగదు ఎక్కడి నుంచి స్వాధీనం చేశారు? ఎవరి దగ్గర నుంచి?
ఒక 4 పీపుల్ నుంచి స్వాధీనం చేసుకున్నారు. అది give the press నోట్లో మీకు ఇస్తాం డీటెయిల్.
సార్, ఆర్టీఓ అధికారుల ప్రమేయం ఏమైనా ఉందా దీంట్లో? ఎందుకంటే చాలా నెలల తర్వాత మళ్ళీ దీన్ని మీరు ఐడెంటిఫై చేయడం జరిగింది.
యా, అది while I'm speaking what is the ఎవరెవరు ఈ పాత్ర ఏంటుంది ఏంటనేది వీరు ఎగ్జామినింగ్. యాజ్ సచ్ డాక్యుమెంటేషన్ అనేది అప్లోడ్ చేసి ఎవరైతే అప్లోడ్ చేస్తారో, ఎవరైతే ఇల్లీగల్ గెయిన్ అయినారో వాళ్ళపైన ఇప్పుడు మన కేసు పెట్టడం జరిగింది. If at all there is any substantive evidence will further act on that also.
Sir, ఆర్టీఓ.
అంటే వెహికల్కి సంబంధించింది అయితే tdp మహిళా నేత విజేత రెడ్డి ఇంట్లో కూడా సెర్చ్ దీని మీద.
నేను చెప్తున్నాను, కనెక్టెడ్ అన్నీ ఉన్నాయి, everybody is connected. Will give a press note detailed అని ఇస్తాం.
పోయినసారి కూడా నారాయణ ఇంట్లో జరిగినప్పుడు సోదా కూడా పూర్తిగా సోదాలన్నీ చేసి కూడా మేము డ్రగ్ అని చెప్పారు, డ్రగ్ అధికారం అని చెప్పారు. చేసిన డ్రగ్ అధికారికి జరిగినటువంటి సోదాలకి పొంతన లేదనేటువంటి విమర్శలు కూడా వ్యక్తమైంది.
యా, ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు ఈ రోజు జరిగిన క్యాష్ సీజరు మీరు చెప్పండి, క్యాష్ అకౌంటెడ్ ఫారా కాదా? నెంబర్ 1, ఇది ఫ్రాడా కాదా?
సార్, మీరు ఫ్రాడ్ అని చెప్తున్నారు కాదా?
You tell us.
ఇంతకుముందు ఎందుకు చేయలేదని సార్ నా క్వశ్చన్.
అదే సార్.
ఇది కరెక్టే, ఇంతకుముందు చేయకుండా
ఎలక్షన్ మూమెంట్ లో ఈ రైట్స్ చేస్తున్నారు రెగ్యులర్ అని చెప్పేసి
కావాలని.
అది యాదృచ్ఛికమై ఉండొచ్చు, but that does not imply that.
Sir, ఇంకోటి, ఈ మేదరమెట్లు జరిగే సిద్ధం సభకి నారాయణ బస్సులు ఇవ్వలేదని చెప్పేసి టార్గెట్ చేశారని చెప్తున్నారు.
కాదండి.
సార్, డీటీసీ గారు
యా, ఒక్క నిమిషం, ఇప్పుడు let me finish. Now he will DTC గారు ఈ ట్యాక్స్ ఎవేషన్ ఎట్లనేది will brief చెప్పండి.
సార్, తోట గురుబ్రహ్మం గారి ఇంట్లో పెద్ద స్థాయిలో అమౌంట్ దొరికింది, మేనేజ్ చేయబడింది అని అంటారు సార్.
అన్నీ మీరే మాట్లాడతారు.
అంటే మీరు రైట్ చేసినప్పుడు ఒక డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ కాకుండా రెవెన్యూ, తహసీల్దార్ స్థాయి, అదే పెద్ద స్థాయి జాయింట్ ఆపరేషన్ చేసి ఇటువంటి విమర్శలు రావు కదా.
మీడియేటర్స్ ఉన్నారండి, మీరు ఏం చేస్తారో కూడా మీరు చెప్పండి. మీడియేటర్స్ ఉన్నారు, దేని ప్రాపర్గా we are taking with mediator నామా ప్రాపర్గా మనం అన్నీ చేస్తాం. యాజ్ పర్ లా వెళ్ళాలి, we take everything, search proceedings అన్నీ చేసి చేస్తాం. సరేనా?
డైరెక్ట్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ వారు చేసినటువంటి సోదాల్లో ఈ miss match of tax evasion అనేది కనుక్కోవటం జరిగింది. దాన్ని వారు మన 2వ తారీఖు ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారికి రిపోర్ట్ చేయడం జరిగింది. అక్కడి నుంచి పై అధికారులు వారు చేసినటువంటి సోదాల్లో ఈ miss match of tax evasion అనేది కనుక్కోవటం జరిగింది. దాన్ని వారు మన 2వ తారీఖు ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారికి రిపోర్ట్ చేయడం జరిగింది. అక్కడి నుంచి పై అధికారులు నాకు ఆదేశాలు ఇవ్వటం మూలాన ఆ యొక్క రిపోర్ట్ బేసిస్ మీద మేము వెరిఫై చేసి చూడగా ఈ 92 వాహనాలు అంటే ఫస్ట్ కొన్న వ్యక్తి అతనికి ఎటువంటి స్కూల్స్ కానీ ఏమీ లేవు, ఆయన డైరెక్ట్గా కొనటం జరిగింది. కానీ సొసైటీ యాక్ట్లో ఉండి సొసైటీ కింద రిజిస్టర్ అయితే ట్యాక్స్ అనేది చాలా తక్కువ ఉంటుంది. అంటే ఆ ట్యాక్స్ మనం సీట్ ప్రకారంగా అని చెప్పలేము, బండి యొక్క అన్లాడన్ వెయిట్ని బట్టి ఆ ట్యాక్స్ ఉంటుంది స్కూల్ బస్సులకి. అంటే మ్యాక్సిమంలో మ్యాక్సిమం ఇప్పుడు 43 సీట్ల బండి ఉంది దీంట్లో ఒకటి, దానికి 4,300 కట్టున్నారు, అంటే 3 నెలలకి. అంటే మనం డ్రైవర్ అతను ఓన్గా కొన్న బిజినెస్ మ్యాన్ కొన్నప్పుడు ఇది దాని పర్మిట్ కండిషన్ చూస్తే ఆల్ ఆంధ్రాకు ఉంది కాబట్టి ఆల్ ఆంధ్రాకు చూసినప్పుడు దానికి ఒక క్వార్టర్కే ఇందాక 102 రూపాయలు సొసైటీ కింద రిజిస్టర్ అయితే స్కూల్ కింద ఎలా చెప్పానో ఈ రకంగా అది కానప్పుడు ఎవరన్నా బండి తీసుకొని హైర్కి పెట్టినా కానీ స్టేట్ మొత్తం తిరిగేటప్పుడు దాని కాంట్రాక్ట్ క్యారేజ్ అని చెప్పి మనం అంటాం. దానికి 3,820 రూపాయలు పర్ సీటు పర్ క్వార్టర్ వస్తుంది.
ఈ లెక్కన మనం ఇప్పుడు దాకా ఇన్వెస్టిగేషన్లో నైట్ నుంచి చూస్తే మనకు 84, అంటే ఈ 92 వెహికల్లో 84 వెహికల్స్ గాను ఇప్పుడు దాకా మొత్తం వాళ్ళు కట్టాల్సింది 10 కోట్ల 32 లక్షల చిలుకు కట్టాల్సి ఉంటే వాళ్ళు కట్టింది కేవలం 22,35,000 మాత్రం కట్టారు. అంటే రిమైనింగ్ 10 కోట్ల 10 లక్షలు అనేది ట్యాక్స్ ఎవేజన్ జరిగిందండి ఇందులో. దీనిపైన ఫర్దర్ చర్యలు తీసుకుంటాం.
సార్, ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలు వచ్చాయా?
బస్సులను సీజ్ చేస్తున్నారు సార్ మొత్తం.
మీ ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలు వచ్చాయా?
ఇందులో ఉన్నతాధికారులు ఎవరైనా ఉన్నారా మీ డిపార్ట్మెంట్ సంబంధించి?
అలా ఏం లేదండి, అలా ఏం లేదు.
సార్, ఒక నారాయణ విద్యా సంస్థలు కాకుండా ఇంకా ఏదైనా విద్యా సంస్థ సంబంధించిన బస్సులు కూడా ఎలాగైనా చేశారా ఇలాంటి ఫ్రాడ్?
అంటే ప్రస్తుతం మన స్టేట్ డిఆర్ఐ డిపార్ట్మెంట్ వాళ్ళు కండక్ట్ చేసి వాళ్ళు ఎగ్జామిన్ చేసి పంపించిన రిపోర్ట్ ఇది. ఫర్దర్ ఇంకా ఏదన్నా కానీ ఫర్దర్ దీంట్లో తెలుస్తుంది.
92 బస్సులా, 84 బస్సులా సార్?
92 బస్సులు అండి మొత్తం పాయింట్అవుట్ చేసింది. నేను ఇప్పుడు ఈ 10 కోట్లు అని చెప్పింది 84 మాత్రమే, మిగతా వాటికి డేటా ఇంకా జరుగుతూ ఉంది.
అవును సార్, మీరు రెగ్యులర్గా పర్సూ చేస్తుంటారు కదా, ఇప్పటివరకు ఎందుకు చేయలేదు, ఇప్పుడు ఎందుకు చేయాల్సి వచ్చింది?
కాదండి, సేమ్ క్వశ్చన్ ఇప్పటివరకు ఎందుకు చేయలేదు, ఇప్పటివరకు.
అదే సార్, ఇప్పటివరకు ఎందుకు, ఇప్పుడు ఎందుకు చేయాల్సి వచ్చింది?
So it was found now.
Per year ఉంటుంది కదా, ప్రతి
Politically
Let us stick to that.
సంవత్సరం
అనుమతులు ఇచ్చింది కూడా transport డిపార్ట్మెంటే కాబట్టి.
Let us stick to that.
తప్పు జరిగింది sir.
సరేనా?
సార్, ఇటీవల కాలంలో మాజీ మంత్రి నారాయణ గారికి సంబంధించి కొన్ని కేసులు నమోదయ్యాయని సమాచారం వస్తుంది.
డిటిసి అధికారుల ప్రమేయం లేకుండా ఇటువంటి తప్పు జరుగుతుందా?
ఆయన మరదలు ప్రియా పొంగూరు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఆయన మీద ఏమైనా కేసు బుక్ చేశారు?
అది ఎఫ్ఐఆర్ అయిందండి. We are investigating it.
Sir, DTC ఆఫీసర్ల ప్రమేయం కూడా ఉందా సార్ దీంట్లో? డిటి ఆఫీసర్ల ప్రమేయం కూడా ఉందా అంటున్నారు.
It is under investigation.
లేదండి.
Just FIR అయింది, investigation it has been started. Will come with everything. ఓకేనండి.
ఇంకా దాడులు కొనసాగే అవకాశం ఉందా?
ఇప్పుడు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఏదన్నా మనకి కొత్త లీడ్స్ ఏమన్నా వస్తే it will happen. We cannot tell, we cannot rule out further ఉండదని చెప్పను, ఉండదని చెప్పను. Based on the further thing will do that.